Welcome to iDream media. So heart attack అండి ఈ మధ్య కాలంలో యంగేజ్లో చూస్తూ ఉన్నాము. ఎందుకు చిన్న వయసులోనే heart attack అనేది వస్తూ ఉంది? మరి రాకుండా జాగ్రత్తలు ఏం తీసుకోవాలి? ముందుగానే ఏమైనా టెస్టులు ఉన్నాయా తెలుసుకోవడానికి? ఇక వస్తే ఎటువంటి అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఉన్నాయి? వివరాలు తెలుసుకుందాం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ రమేష్ గూడపాటి గారు. డాక్టర్ గారు నమస్తే.
నమస్తే అండి.
డాక్టర్ గారు, చూస్తూ ఉన్నాము చాలా చిన్న వయసులోనే heart attack అనేది వస్తూ ఉంది. సో ఇన్నేళ్ళ సర్వీస్ కదా, మీరు మీరు అసలు ఈ మధ్య కాలంలో ఎంత చిన్న వయసు వాళ్ళని చూసారండి?
హార్ట్ అటాక్స్ అనేవి లాస్ట్ థర్టీ ఫార్టీ ఇయర్స్ నుంచి చూస్తూ ఉంటే తక్కువ వయసులో రావటం అనేది మొదలైందండి. ఇనిషియల్గా మనకి సిక్స్టీ ఇయర్స్ ఆ తర్వాత వాళ్ళకి ఎక్కువగా హార్ట్ అటాక్స్ వచ్చేది. ఇటీవల కాలంలో మనకి ఈవెన్ థర్టీస్ ఫార్టీస్లో కూడా హార్ట్ అటాక్స్ రావటం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఓవరాల్గా పేషెంట్స్ చూసుకుంటే almost forty percent of the patients they are below the age of fifty years అండి. తక్కువ వయసులో హార్ట్ అటాక్స్ రావటం అనేది మన changing life style is a very major cause అండి. మనకి అంతకుముందు తోటి కంపేర్ చేసి చూస్తే మనకి ఆహారపు అలవాట్లు అనేవి మారుతున్నాయి, ఫిజికల్ ఎక్సర్సైజ్ అనేది తగ్గిపోతుంది, స్ట్రెస్ లెవెల్స్ అనేవి బాగా పెరిగిపోతున్నాయి, స్మోకింగ్ అనేది కొంచెం ఇంక్రీజ్ అయింది, ఆల్కహాల్ కన్జంప్షన్ బాగా పెరిగింది beyond a certain level. So వీటన్నిటితో పాటు మనకి మన మారుతున్న అంటే స్ట్రెస్, స్ట్రెయిన్, కాంపిటేటివ్ వరల్డ్లో ఇవన్నీ కూడా యాడ్ అయిపోయి we are getting heart attacks at a much younger age అనమాట.
ఎస్.
సో దీనికి లోవర్ ఏజ్ అంటూ ఏం లేదండి. మనకి seen heart attacks for people even in twenty ఇయర్స్కి heart attack వచ్చిన వాళ్ళు కూడా చూసాం అనమాట. సో ఇది depends on the risk factors, genetics plus మనం మారుతున్న లైఫ్ స్టైల్. ఇప్పుడు మనం ఓవరాల్గా చూసుకుంటే మనకి ఇండియన్స్కి when we compare with say westerners, ఇప్పుడు చైనా వాళ్ళతోటో లేకపోతే జాపనీస్ తోటో లేదా అమెరికన్స్ తోటో యూరోపియన్స్ తోటో వీళ్ళతోటి కంపేర్ చేసి చూసినప్పుడు జనరల్లీ మనకి heart attack వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి జన్యుపరంగా. అలా రావడానికి కారణం ఏంటంటే మనకి ట్రంకల్ ఒబేసిటీ ఎక్కువ ఉంటుంది, అంటే మన కడుపు ఇవన్నీ కొంచెం ఎక్కువ ఉంటాయి. మన కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎస్పెషల్లీ ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉండొచ్చు, ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ లెవెల్లో హానికరమైన ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉండొచ్చు. ఈ అన్ని కారణాలతో ఏంటంటే మనకి జెనెటిక్గా హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇది ఎలా చెప్పగలుగుతున్నాం? ఈవెన్ అమెరికాలో సెటిల్ అయిన వాళ్ళు సెకండ్ జనరేషన్ థర్డ్ జనరేషన్ వాళ్ళతోటి చూస్తే వాళ్ళ హ్యాబిట్స్ అన్నీ కూడా ఆల్మోస్ట్ అమెరికనైజ్డ్ అండి.
Yes.
అమెరికాలో వాళ్ళ హ్యాబిట్స్ ఎలా ఉంటాయి, అలాగే second third generation Indian settle in అమెరికాలో సిమిలర్ హ్యాబిట్స్ ఉంటాయి. కానీ వాళ్ళలో heart attack incidence native Americans తోటి కంపేర్, అదే అక్కడ లోకల్గా ఉండే అమెరికన్స్ తోటి కంపేర్ చేసి చూస్తే it's much higher. So that itself tells మన జెనెటికల్గా we are more predisposed. So దానికి తోడు మనం అంతకుముందు చూస్తే మనకి నడక ఎక్కువ ఉండేది, స్ట్రెస్ లెవెల్స్ తక్కువ ఉండేవి. సో వీటన్నిటితోటి ఏంటంటే ఇప్పుడు మనం మారుతున్న జీవనశైలితోటి తక్కువ వయసులో సివియర్ హార్ట్ అటాక్స్ రావటం అనేది చూస్తున్నాం అన్నమాట.
Yes. జెనెటికల్గా అంటే సో ఫోర్ ఫాదర్స్కి ఉంటే వస్తుందా లేదా మన అమ్మ నాన్నకుంటే వస్తుందా?
ఇక్కడ టూ థింగ్స్ అండి. ఒకటి ఏంటంటే ఓవరాల్గా ఇండియన్స్ ఇండియన్స్ కంపేర్ టు ఇతర ఎథ్నిక్ గ్రూప్స్, అమెరికన్స్, యూరోపియన్స్, లేకపోతే జాపనీస్, చైనీస్, అలా కంపేర్ చేసి చూసినా మనకి heart attack వచ్చే రిస్క్ ఎక్కువ ఉంది. రెండోది, మన ఇండియన్స్లోనే ఫ్యామిలీ హిస్టరీ ఏమైనా ఉంటే, అంటే మ్, ఒక ఫ్యామిలీలో అరవై సంవత్సరాల వయసులోపు మదర్కో, ఫాదర్కో, బ్రదర్స్కో, సిస్టర్స్కో, మేనమామలకో, ఆ, ఇలా గ్రాండ్ పేరెంట్స్కో, అలా మదర్ సైడ్ నుంచి కానీ ఫాదర్ సైడ్ నుంచి కానీ ఎవరికైనా అరవై సంవత్సరాల వయసులోపు heart attack వచ్చిన హిస్టరీ ఉంటే అటువంటి ఫ్యామిలీలో ఉన్న వారికి heart attack వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి అన్నమాట.
ఓకే Okay
So family history of heart attacks ఉన్న వాళ్ళు కొంచెం జాగ్రత్త పడతాం అనేది చూడాలి. It's one of the known risk factor and it's non modifiable risk factor. మనం జెనెటిక్గా మనకి ఒక ఫ్యామిలీలో పుట్టినప్పుడు ఆ ఛాన్స్ అనేది మనకి ఉంటుందన్నమాట. సో అట్లా ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళు కొంచెం తరచుగా చెకప్స్ చేసుకోవటం, ఆ, కొంచెం ఆరోగ్యకరమైన అలవాట్లు ఇంకాస్త స్ట్రిక్ట్గా పాటించటం, సో that risk factors ఏమన్నా ఉంటే, అంటే మిగతా ఇతర రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే sugar, B P, cholesterol, over weight ఉండటం, స్మోకింగ్లు, ఇలాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉంటే వాటిని కంట్రోల్ చేసుకోవటం. ఆ, ఇలా చేస్తే మనకి heart attack వచ్చే అవకాశాలు ఆ ఫ్యామిలీ హిస్టరీ ఉన్నవారు పోస్ట్పోన్ చేసుకోవచ్చు, అంటే అవాయిడ్ చేయడానికి అవకాశం ఉంటుంది. అండ్ రెగ్యులర్ చెకప్స్ ద్వారా ఏంటంటే నా గుండెకి సంబంధించిన సమస్యలు మొదలవుతున్నా కూడా ఇనిషియల్ స్టేజెస్లోనే కనుక్కుని దానికి ట్రీట్మెంట్ చేసుకుంటే మరీ heart attack వరకు వచ్చి ప్రాణాపాయం జరగకుండా మనం నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది.
రెగ్యులర్ చెకప్స్ అంటే అట్లా ఏముంటాయి డాక్టర్ గారు?
They two fold అండి. మనకి నార్మల్గా జనరల్లీ ముప్పై సంవత్సరాల వయసు దాటిన వారు ఎవరైనా కానీ ఒకసారి జనరల్గా చెకప్ చేసుకుంటే మంచిది. సో అందులో మనం చూసేది ఏంటంటే గుండెకు సంబంధించిన సమస్యలు రావటానికి ఏదైనా రిస్క్ ఫ్యాక్టర్స్ ఉన్నాయా అనేది మనం కనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే ఉదాహరణకి కొలెస్ట్రాల్ లెవెల్స్ ఉన్నాయి. కొలెస్ట్రాల్ అనేది మామూలుగా చూసుకున్నప్పుడు మన ఆ కొలెస్ట్రాల్ ఎక్కువ ఉన్నా కానీ ఎటువంటి లక్షణాలు ఉండకపోవచ్చు.
ఓకే
మనం ఓన్లీ పరీక్ష చేసుకున్నప్పుడే మనకి కొలెస్ట్రాల్ ఉందనే తెలియచ్చు. అదేవిధంగా చాలా మందిలో షుగర్ కానీ బీపీ కానీ ఇలాంటివి ఓన్లీ పరీక్ష చేసుకున్నప్పుడే తెలియచ్చు. సో అందుకని ముప్పై సంవత్సరాల వయసు దాటిన వారు ఎవరైనా కూడా ఒకసారి జనరల్ చెకప్ చేసుకుంటే షుగర్ ఉందా, బీపీ ఉందా, కొలెస్ట్రాల్ లెవెల్స్ ఏమైనా ఎక్కువ ఉన్నాయా, లేదా ఇతర రిస్క్ ఫ్యాక్టర్స్, ఓవర్ వెయిట్ ఏమైనా ఎక్కువ ఉన్నారా, ఆ, ఇట్లాంటి రిస్క్ ఫ్యాక్టర్స్ని మనం ముందే కనుక్కుని ఆ రిస్క్ ఫ్యాక్టర్స్ని కనుక మనం మాడిఫై చేసుకోగలిగితే హార్ట్ అటాక్స్ రాకుండా, గుండె జబ్బును బారిన పడకుండా మనం చూసుకోవచ్చు. That's one thing. The other reason for general checkup ఏంటంటే, ఇప్పుడు గుండెకి సంబంధించిన సమస్య మొదలైనప్పుడు ప్రతి ఒక్కరిలోనూ సిమ్టమ్స్ కనిపించకపోవచ్చు. సిమ్టమ్స్, లక్షణాలు అనేది బాగా లేట్ స్టేజెస్లోనే కనిపించవచ్చు. సో అదే మనం పరీక్ష చేసుకున్నప్పుడు, అంటే ఈసీజీ, ఎకో, ట్రెడ్మిల్ ఇటువంటి పరీక్షలు చేసుకున్నప్పుడు ఈ గుండెకు సంబంధించిన సమస్యలు ఇనిషియల్ స్టేజెస్లోనే కనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. సో అలాగా ఇనిషియల్ స్టేజెస్లో కనుక్కుంటే వాటి ట్రీట్మెంట్ చేసుకోవటం ద్వారా ఉన్న సమస్య పెద్దదవ్వకుండా చూసుకోవచ్చు. ఆ ఉన్న సమస్య వల్ల ప్రమాదం జరగకుండా, అంటే హార్ట్ అటాక్స్ రాకుండా లేకపోతే ప్రాణాపాయం జరగకుండా మనం నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఎస్
సో ఈ కారణంతో ఎవరైనా కానీ ఒక వయసు దాటిన తర్వాత జనరల్ చెకప్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు మన కారు స్కూటర్ ఉందనుకోండి, ప్రాబ్లం వస్తేనే కాదుగా మనం ఆరు నెలలకు ఒకసారో సంవత్సరానికి ఒకసారో సర్వీసింగ్ పంపిస్తాం.
అవును, సర్వీసింగ్.
ఎందుకు పంపిస్తాం? Because అందులో ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే సరి చేసుకోవటం సార్. అదేవిధంగా మనకి ఆ కాన్సెప్ట్ రావాలండి. అండ్ ఒక వయసు దాటిన తర్వాత జనరల్ చెకప్ చేసుకుంటే ప్రాబ్లమ్స్ రాకుండా మనం ప్రి ప్రివెంట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఒక వయసు అంటే థర్టీ ఇయర్సే.
జనరల్గా థర్టీ ఇయర్స్. బట్ జనరల్గా ఏంటంటే ఇప్పుడు వంశపారంపర్యంగా మనకి ఫ్యామిలీలో హార్ట్ అటాక్స్ అవి ఎక్కువ ఉన్నప్పుడు even twenty years and beyond ఒకసారి కొలెస్ట్రాల్ లాంటివి ఒకసారి చెక్ చేసుకుంటే బెటర్ అండి.
ఎస్, అయితే
అది అవన్నీ బాగున్నాయి అనుకోండి, సో తక్కువ వయసులో బిలో ఫిఫ్టీ ఇయర్స్ అయితే maybe once in three four years check చేసుకుంటే సరిపోద్ది. రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమైనా ఉన్నాయనుకోండి, మేబీ వాళ్ళు సంవత్సరానికి ఒకసారి చెక్ చేసుకుంటే బెటర్. యాభై సంవత్సరాల వయసు దాటిన తర్వాత at least once year check చేసుకుంటే మంచిది.
హార్ట్ గురించి అడగాలంటే చాలా చాలా క్వశ్చన్స్ ఉంటాయి. సిరీస్ అనేది కంటిన్యూ చేద్దామండి.
అలాగే,
చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ డాక్టర్ గారు, ధన్యవాదాలండి.
Thanks అండి.